హాయ్ అండి, అందరికీ నమస్కారం. దానం చేయడం వలన విశేష పుణ్యం లభిస్తుందని హిందువుల నమ్మకం. దీపావళి రోజున చీపురు దానం చేయడం వల్ల ఆనందం, శ్రేయస్సు, కీర్తి లభిస్తుందని పండితులు అంటున్నారు. ఇంట్లో చీపురును లక్ష్మికి ప్రతిరూపంగా భావిస్తారు. ఇంటిని శుభ్రం చేసేది చీపురు. ఎక్కడ శుభ్రం ఉంటే అక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందని పూజారులు చెబుతారు. దేశంలోని అన్ని రాష్ట్రాలు అంగరంగ వైభవంగా జరుపుకునే పండుగ దీపావళి. దేశంలో అతి ముఖ్యమైన హిందూ పండుగగా కూడా దీపావళిగా చెప్పవచ్చు. ఇంటిల్లపాది సుఖ సంతోషాలతో ఉండాలని, సమాజ శ్రేయస్సును కోరుకొని ఈ పండుగను జరుపుకుంటారు. నాలుగు రోజుల పాటు ఈ దీపావళి పండుగను నిర్వహించుకుంటారు. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, కనుమ మొత్తం నాలుగు రోజులు వైభవంగా సాగే అతిపెద్ద పండగ ఇది. కార్తీక మాసం ప్రారంభానికి ముందు అమావాస్య రోజున దీపావళి పండుగను జరుపుకుంటారు. దీపావళి పండుగ రోజున ఉదయాన్నే స్నానం చేసి స్తోమత మేరకు కొత్త బట్టలు ధరించి దేవతారాధన చేసి తులసి దేవతను పూజించి దీపాలు వెలిగించాలి. సమీపంలోని దేవాలయాలను దర్శించి తీర్థప్రసాదాలు తీసుకోవాలి. అనంతరం ఇంటిల్లిపాది తీపి పదార్థాలు, స్వీట్లతో భోజనం చేసి పండుగను జరుపుకోవాలి. సాయంత్రం ఇల్లంతా దీపాలతో అలంకరించి దేవతలను ఆహ్వానించాలి. ఇక సాయంత్రం సమయంలో బాణసంచా కాలుస్తూ చిన్నారులతో కలిసి సంతోషాన్ని జరుపుకోవాలి. వ్యాపారాన్ని ఈ రోజున ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రత్యేకంగా పూజలు చేస్తారు. తమ వ్యాపారం బాగా వృద్ధి చెందాలని అమ్మవారిని ప్రార్థిస్తారు. దానం చేయడం వల్ల విశేష పుణ్యం లభిస్తుందని హిందువుల నమ్మకం. దీపావళి రోజున చీపురు దానం చేయడం వల్ల ఆనందం, శ్రేయస్సు, కీర్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లో చీపురు లక్ష్మికి ప్రతిరూపంగా భావిస్తారు. ఇంటిని శుభ్రం చేసేది చీపురు. ఎక్కడ శుభ్రం ఉంటే అక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందని పూజారులు చెబుతున్నారు. అలాగే పేదలకు ఆహారం, స్వీట్లు దానం చేయాలని చెబుతున్నారు. ఇలా చేస్తే ఇంట్లో ఎప్పటికీ తగువులు రాకుండా ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుందని చెబుతారు. విశేష దాన ఫలితంతో కుబేరుడు ప్రసన్నం చేస్తుందని, దీంతో ఇంట్లో ధనం చాలా వృద్ధి చెందుతుందని, కుటుంబ సభ్యుల ఆరోగ్యాలు బాగుంటాయని చెబుతున్నారు. మరీ ముఖ్యంగా దీపావళి రోజున గోవు సేవ చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుందని చెబుతారు. అమ్మ తరువాత అమ్మగా భావించే గోవు పూజ వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని తెలుపుతున్నారు. గోవు యొక్క పుష్టభాగంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందులో ఇంటి ముందు అలుకు కల్లాపి చల్లి ముగ్గులు పెడతారు. గోమయం నుంచి వచ్చే సువాసన అనారోగ్యానికి దూరం చేసి ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. ఆవులు ఉండే ఆశ్రమానికి డబ్బును విరాళంగా అందించడం, ఆవులకు మేత వేయడం వల్ల మంచి జరుగుతుందని పేర్కొంటున్నారు. ఇక దీపావళి రోజున చిన్నపిల్లలకు కొత్త బట్టలు దానం చేయడం వల్ల కూడా లక్ష్మీ కటాక్షం ఉంటుందని అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ మీ ముందుంటాయండి. ధన్యవాదములు.